ఇవ్వాళ రేపు అప్పిచ్చినవాడు తిరిగి అడిగితే ఎక్కడలేని కోపాలు వచ్చేస్తాయి. శాపాలు పెట్టేస్తారు. కొందరైతే వడ్డీల సంగతి దేవుడెరుగు. తీసుకున్న అసలు డబ్బు కూడా ఎగ్గొట్టడానికి రెడీ అయిపోతారు. ఇలా మీ డబ్బులు కూడా ఎవరో ఒకరు ఎగ్గొట్టే ఉంటారు. లేదా తిరిగివ్వటానికి బ్రతిమాలుకునేలా చేసుంటారు కదా! అలాంటి వాళ్లకు ఈ సమాజంలో కొదవేలేదు. అలాంటి వారుంటే వాళ్ళ పేర్లు కామెంట్ చేసి వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అయితే ఒక వ్యక్తి అప్పు తీర్చటానికి, అది కూడా కేవలం రెండు వందల రూపాయలు అప్పు తీర్చటానికి ఇరవై రెండేళ్ల తర్వాత గుర్తు పెట్టుకొని దేశాలు దాటి వచ్చి అప్పు తీర్చేశాడు ఓ వ్యక్తి. ఇదంతా వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉంది కదా! కానీ నిజం. ఈ రెండు వందల రూపాయల కథ చాలా interesting గా ఉంటుంది. కాబట్టి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కెన్యాకి చెందిన రిచర్డ్ న్యాగాకా టోంగి అనే ఓ యువకుడు తను ఊహించని విధంగా తన పై చదువుల కోసం ఇండియాకి వచ్చాడు. మహారాష్ట్రలోని ఔరంగాబాద్ మౌలానా ఆజాద్ కాలేజీ అడ్మిషన్ తీసుకొని కాలేజీ సమీపంలోనే వాంఖడే నగర్లో ఓ చిన్న గదిని అద్దెకు తీసుకున్నాడు. అయితే అదే ప్రాంతంలో కాశీనాథ్ అనే వ్యక్తి ఒక చిన్న కిరాణా దుకాణం నడుపుతుండేవాడు. టోంగి తన రోజువారీ అవసరాల కోసం కాశీనాథ్ దుకాణం దగ్గరకు వెళ్ళేవాడు. అలా కాశీనాథుతో టోంగి స్నేహం మొదలైంది. కాలం గడిచే కొద్దీ టోంగి మరియు కాశీనాథ్ మధ్య స్నేహం పెరిగింది. ఒకరోజు టోంగికి ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి. అత్యవసరంగా రెండు వందల రూపాయలు అవసరమై కాశీనాథును అప్పడిగాడు టోంగి. కాశీనాథ్ అతనిపై నమ్మకం ఉంచి ఆ డబ్బు అప్పుగా ఇచ్చాడు. టోంగి కూడా ఆ అప్పు ఖచ్చితంగా తీర్చుతానని కాశీనాథ్కి హామీ ఇచ్చాడు. ఇక కొన్ని రోజుల తర్వాత టోంగి చదువు పూర్తయిపోయింది. అకస్మాత్తుగా కెన్యాకు బయలుదేరాల్సి వచ్చింది. అలా కెన్యాకు తిరిగి వెళ్ళిపోయాడు. కెన్యా వెళ్ళాక టోంగి జీవిత గమనం కొత్త దారిలో సాగింది. అతను కూడా ఊహించని విధంగా కాలంతో పాటు కెన్యాలో రాజకీయాల్లోకి అడుగుపెట్టాడు టోంగి. అంతేకాదు కొన్నేళ్లకు కెన్యా పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికయ్యాడు కూడా. దాంతో ఆయన జీవితం మొత్తం మారిపోయింది. అయితే జీవితం ఎంతగా మారిపోయినా టోంగి మనసులో ఒక చిన్న బాధ మాత్రం ఉండేది. అదేంటంటే కాశీనాథ్ దగ్గర తీసుకున్న రెండు వందల రూపాయల అప్పు గురించే. కానీ టోంగికి భారత్కు తిరిగి రావటం అనుకున్నంత సింపుల్ విషయమైతే కాదు. ఎందుకంటే సాధ్యం కాక అప్పు తీర్చలేకపోయాడు. అతను అధికారపరంగా ఎంతో బిజీగా ఉండేవాడు. ఏ రోజుకైనా ఇండియా వెళ్లి కాశీనాథ్ దగ్గర చేసిన అప్పు తీర్చేయాలి అనుకునేవాడు. అలా అనేక ప్రయత్నాల తర్వాత దాదాపు ఇరవై రెండు సంవత్సరాల తర్వాత రెండు వందల రూపాయల అప్పు తీర్చటానికి ప్రత్యేకంగా కెన్యా నుంచి భారత్కు వచ్చాడు టోంగి. వచ్చి చూసేసరికి వాంఖడే నగరం మొత్తం మారిపోయింది. కాశీనాథ్ కిరాణా దుకాణం కోసం చాలా వెతికాడు. లాభం లేదు. చుట్టుపక్కల వాళ్ళను అడిగి చూశాడు. ఫలితం లేదు. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు వెతికి వెతికి ఆఖరికి కాశీనాథ్ ఇంటి అడ్రస్ పట్టుకున్నాడు. నేరుగా కాశీనాథ్ ఇంటికి వెళ్ళిన టోంగి డోరు ముందు నిలబడి తలుపు తట్టాడు. తెలుపు ప్యాంటు, బనియన్తో కాశీనాథ్ వచ్చి తలుపు తీశాడు. జుట్టు కాస్త రంగు మారింది. ముఖంలో కూడా మార్పు వచ్చింది. అయినా టోంగి కాశీనాథ్ని గుర్తుపట్టాడు. అప్పటికే టోంగిని చూసిన కాశీనాథ్ షాకయ్యాడు. ఇరవై రెండేళ్ల తర్వాత తనని కలవటానికి వచ్చాడని సంతోషంతో ఆహ్వానించాడు. కాని టోంగి వచ్చిన పని చెప్పగానే ఆశ్చర్యపోయాడు కాశీనాథ్. ఇన్నాళ్లకు నువ్వు ఇంకా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని వచ్చావా అని ప్రశ్నించాడు. కాని టోంగి మీ నమ్మకాన్ని కాపాడటం నా బాధ్యత. నేను ఎన్నడూ మర్చిపోలేను అని చెప్పి తన దగ్గర తీసుకున్న రెండు వందల రూపాయలు తిరిగిచ్చేసి ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది అని చెప్పాడు టోంగి. ఆ రోజంతా కూర్చొని చాలాసేపు మాట్లాడుకున్నాక భోజనం చేసి వెళ్ళిపోయాడు. ఇది రెండువేల పంతొమ్మిదిలో జరిగిన నిజమైన సంఘటన. వినడానికి సినిమా కథలా అనిపిస్తున్నా నిజంగా జరిగిన కథే. స్వతహాగా టోంగి తన అప్పును చెల్లించాక తన ఫేస్బుక్ పేజీలో ఇప్పుడు నా మనసుకు ప్రశాంతత దొరికింది అని వాళ్ళు కలుసుకున్న ఫోటోలు షేర్ చేసి పోస్ట్ చేశాడు. అయితే ఇది కేవలం నిజాయితీ మాత్రమే కాక బాధ్యత మరియు నమ్మకాన్ని గుర్తుచేసే Story. మనం ఎంతో మంది దగ్గర ఎంతో కొంత తీసుకునే ఉంటాం. కొన్ని గుర్తుండకపోవచ్చు, కానీ గుర్తున్నవి మాత్రం మర్చిపోకుండా చెల్లించాలి. కొందరైతే లక్షలకు లక్షలే ఎగ్గొట్టేవారుంటారు. అలాంటి వారిని ఎవ్వరూ మార్చలేరు. మీరు ఎగ్గొట్టిన అప్పు మిమ్మల్ని ప్రశాంతంగా మాత్రం ఉండనివ్వదు. మరి మీకు బాకీ ఉంది, ఎన్నిసార్లు అడిగినా ఇవ్వని వారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. మేమిచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో వీడియోతో మరో అద్భుతమైన రియల్ Story తో మళ్ళీ కలుద్దాం.